Hi friends, company party జరుగుతూ ఉంటుంది. ఆ పార్టీలో అవని ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తూ ఉంటుంది. పార్టీలో ఒక అమ్మాయి అక్షయ్ దగ్గరికి వచ్చి, నేను ఈ కంపెనీలో కొత్తగా జాయిన్ అయ్యాను, మీతో పర్సనల్గా మాట్లాడాలి, బిజినెస్ గురించే అని చెప్పి ఒక రూమ్లోకి తీసుకువెళ్తుంది. మీరంటే నాకు చాలా అభిమానం, ఇష్టం అని చెప్పి గులాబీ పువ్వు చూపిస్తూ I love you అని చెప్తుంది. అక్షయ్ ఆ అమ్మాయిని తిట్టడంతో ప్లాన్ ప్రకారం ఆ అమ్మాయి బట్టలు చింపుకుంటూ, సార్ ప్లీజ్ సార్, నన్ను వదిలివేయండి, నన్ను ఏమీ చెయ్యొద్దు అంటూ బయటికి వస్తుంది. పార్టీలో అందరి ముందు వచ్చి అక్కడ ఉన్న ఆఫీసర్లకు చెప్తుంది, మా కంపెనీకి వచ్చేయి, నిన్ను సొంత మనిషిలా చూసుకుంటా అన్నారు సార్, బ్యాడ్గా బిహేవ్ చేశాడు సార్ అని చెప్తుంది. సార్ ఆ అమ్మాయి చెప్తోంది నిజం కాదు, నేను అలాంటి వాడిని కాదు అని అక్షయ్ అంటాడు. ఇంత చీప్ క్యారెక్టర్ అనుకోలేదు అని అక్కడ ఉన్న అతను అక్షయ్ అంటాడు. ఆపండి సార్ అంటూ అవని వచ్చి ఆ అమ్మాయి చెంప మీద కొడుతుంది. ఆ అమ్మాయి చేసిందంతా బయటపెట్టి అక్షయ్ని కా అక్షయ్ని కాపాడుతుంది. అవని దారిలో వెళ్తూ ఉండగా అక్షయ్ వచ్చి, thanks అవని, అక్కడ క్యాబిన్లో ఏం జరిగింది నీకు తెలీదు, ఆ అమ్మాయిదే తప్పు అని నాది ఏం తప్పు లేదని నువ్వు ఎలా కనిపెట్టగలిగావు అని అడుగుతాడు అక్షయ్. నాకు మీ మీద ఉన్న నమ్మకం అంటుంది అవని. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.